హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మన శరీరంలో ఉన్నటువంటి ఈ చుట్టూ ఉన్న ఫ్యాట్, తర్వాత పొట్ట, బ్యాక్ సైడ్ మనకి లేడీస్కి ఇట్లా టైర్స్ లాగా వస్తుంటాయి కదా, టైర్స్ అంటారు, వస్తుంటాయి కదా, అవి తగ్గడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ చూపిస్తున్నానండి. చక్కగా ఇట్లా పడుకోండి, వన్ సైడ్ తిరగండి. మీకు ఎంత కాలు పైకి ఎత్తగలిగితే అంత. Two, three, four, five, six, seven, eight, nine, ten. అదేవిధంగా ఇటు side, back side. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ శరీరాన్ని అసలు కదల్చకూడదండి. చూడండి, ఇట్లా కాలు ఒక్కటే లేవాలి మనకి. ఈ నడుము కానీ అది కానీ ఏమి లేవకూడదు. మీకు ఎంత మీకు స్టార్టింగ్లో ఇంత లేవకపోతే జస్ట్ ఇంతతోటి చేయండి. Practice practice makes man perfect కదా. ప్రాక్టీస్ తోటి చేయగలిగితే ఎక్కువ వచ్చేస్తుంది. చాలా కూల్గా చేసేయచ్చు. దీంతో ఈ ఫ్యాట్ తగ్గిపోవడమే కాదు, నీ పెయిన్ కూడా మనకి తగ్గుతుందన్నమాట.